సవతి ప్రేమ కథ. రచన పెద్దాడసత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మన పెళ్ళై 8 నెలలు అవుతోంది. మీరు ఈరోజు వరకు సుమిత్రని హాస్టల్లో చేర్పించలేదు. కనీసం అటువంటి ప్రయత్నం చేస్తున్నట్లు అనిపించడం లేదు. మీరు ఎందుకు తాత్సారం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అని విరుచుకుపడింది జయరాం రెండో భార్య కోమలి. అది కాదు కోమలి, మనకి సంతానం కలిగిన తర్వాత తప్పకుండా సుమిత్రని హాస్టల్లో చేర్పిస్తాను. ఇంకా దానికి 5 సంవత్సరాలు కూడా నిండలేదు అన్నాడు జయరాం. సరే అది చూద్దాం అని విసురుగా వంటిట్లోకి వెళ్ళిపోయింది. ఇంత చిన్న వయసులో సుమిత్రని హాస్టల్లో చేర్పించే దుస్థితి వస్తుందని ఊహించలేదు అని మదనపడుతూ గతంలో జరిగిన విషాదాన్ని గుర్తు తెచ్చుకున్నాడు జయరాం. జయరాం భార్య నీరజ కుందనపు బొమ్మలా ఉండేది. అందానికి తోడు గుణవంతురాలు. పెళ్ళైన ఏడాదికే నీరజ సుమిత్రకి జన్మనిచ్చింది. జయరాంకి మంచి ఉద్యోగం, ఇంకా వారసత్వంగా లభించిన 10 ఎకరాల పొలం వల్ల సంసారం చాలా హాయిగా గడిపేవాళ్ళు. భగవంతుడు సీతకన్ను వేసినట్లు విధి వక్రించింది. ఒకరోజు నీరజ తన స్నేహితురాలు ఇంటికి వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో ప్రమాదం జరిగి నీరజ కారులోనే చివరి శ్వాస విడిచింది. సుమిత్రని 6 నెలలు పెంచేసరికి ఆడతోడు లేకుండా పిల్లల్ని పెంచడం కష్టం అని తెలుసుకున్నాడు జయరాం. నీరజ బాబాయ్ గారు ఒకరోజు జయరాం ఇంటికి వచ్చి హితబోధ చేశారు. నీవు ఎన్నాళ్ళు ఒంటరిగా ఉండి పాపను పెంచుతావు? నీకిష్టమైతే నా కూతురు కోమలిని వివాహం చేసుకో అని సలహా ఇచ్చాడు. ప్రస్తుత పరిస్థితిలో కోమలిని వివాహం చేసుకోవడం ఉత్తమమని ఒప్పుకున్నాడు. నీకిష్టమేనా అని కోమల్ని అడిగాడు తండ్రి. నాకిష్టమే నాన్న, కానీ నాదొక మనవి అంది. ఏంటి చెప్పమ్మా అని అడిగాడు తండ్రి. మా పెళ్ళైన తర్వాత సుమిత్రని హాస్టల్లో ఉంచాలి అంది. జయరాం 2 నిమిషాలు ఆలోచించి సరేనన్నాడు. జయరాం కోమలీల వివాహం నిరాడంబరంగా జరిగింది. మరుసటి సంవత్సరం కోమలి అమ్మాయికి జన్మనిచ్చింది. పాపకి ప్రభ అని నామకరణం చేశారు. సుమిత్ర ప్రభని చాలా బాగా చూసుకునేది. కోమలి జయరాంకి సుమిత్రని హాస్టల్లో చేర్పించే విషయం గుర్తు చేసింది. జయరాం తాను కోమలికి ఇచ్చిన మాట గుర్తుకొచ్చి సుమిత్రని హాస్టల్లో ఉండి చదువుకుంటావా అని అడిగాడు. తల్లిదండ్రుల మనసు అర్థం చేసుకుని వెంటనే ఒప్పుకుంది సుమిత్ర. కాలచక్రంలో 20 సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రభ ప్రేమించిన వ్యాపారస్తుని కొడుకు రమేష్తో కోమలి ఘనంగా వివాహం జరిపించింది. ఎటువంటి అరమరికలు లేకుండా ప్రభ రమేష్ల సంసారం సాఫీగా సాగిపోయింది. రమేష్ తండ్రి కాలం చేసిన తర్వాత రమేష్ వ్యసనాల బారిన పడి వ్యాపారం నష్టాల బాట పట్టింది. జయరాంకి గుండెపోటు వచ్చి అకస్మాత్తుగా ప్రాణాలు కోల్పోయాడు.
ప్రభా పరిస్థితి క్షీణించిన సంగతి తెలిసిన కోమలి ఇరుగు పొరుగు వారి సహాయంతో వృద్ధాశ్రమంలో చేరింది. వృద్ధాశ్రమంలో ఒకరోజు పొద్దున్నే కోమలి తన గదిలో పుస్తకం చదువుకుంటూ ఉన్న సమయంలో సహాయకుడు నారాయణ కంగారుగా వచ్చి, కోమలమ్మ గారు మీకోసం పోలీసులు వచ్చారు అంటాడు. కోమలి భయం భయంగా హాల్లోకి వచ్చి పోలీసులకి నమస్కారం చేస్తుంది. అమ్మా, నేను సుమిత్రని అని సోఫాలో కూర్చోమని కాళ్లకు దండం పెట్టి పళ్ళు చేతిలో పెడుతుంది. సుమిత్ర, నిన్ను చూసి చాలా రోజులైంది, నీవు కూడా రాలేదు అంది కోమలి. నిజమే అమ్మా, నేను కాలేజీలో చేరిన తర్వాత కలవలేదు. తర్వాత సివిల్స్ రాసి పోలీస్ ఆఫీసర్గా ఇక్కడే విధులు నిర్వర్తిస్తున్నాను అంది సుమిత్ర. అమ్మా, ఈ రోజు నుంచి నీవు నా దగ్గరే ఉండాలి, నీ బట్టలు సర్దుకో అని చెప్తే కోమలి మాత్రం అపరాధ భావంతో నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, నాకిక్కడ బాగానే ఉంది అని నిరాకరిస్తుంది. నేను నీకు సవత్తల్లిని, నిన్ను చాలా విధాలా కష్టపెట్టాను అంటుంది. అమ్మా, లోకం దృష్టిలో నీవు సవత్తల్లివి, కానీ నా దృష్టిలో నీవు అమ్మవే. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నీ దగ్గరే పెరిగాను, నిన్నే అమ్మ అని పిలిచాను. ఒకవేళ నా కన్నతల్లి ఉండగా నీవు నాన్నని వివాహం చేసుకున్నా కూడా నాకు పిన్నివే. నీవు వేరే ఆలోచన చేయకుండా నాతో వచ్చేయి, నాకు మా అమ్మని దూరం చేసుకోవడం ఇష్టం లేదు అని కోమలి చేయి పట్టుకుని అడిగింది సుమిత్ర. కోమలి మారు మాట్లాడకుండా సుమిత్రని అనుసరించింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.